అందుకే అన్ని ప్రాకారాల నిర్మాణం అందుకు చేసేవారు రక్షించడానికి దీన్ని శివాలయం యొక్క ప్రాకారము శివుడు శివాలయం యొక్క గోపురము పెద్ద ఆలయ గోపురం ఉంటుంది ఆ ఆలయ గోపురము శివుడు ధ్వజస్తంభము శివుడు మీరు లోపలకి వచ్చిన తర్వాత శివలింగం ఉన్నటువంటి ఆలయ గోపురము శివుడు లోపల ఉన్న శివలింగము శివుడు అర్చక స్వామి శివుడు చండీశ్వరుడు శివుడు బలిపీఠము శివుడు ఎనిమిదిగా ఉంటాడు శివుడు ఈ ఎనిమిదిటిలో మీకు ఏది కనపడినా మీకు శివ దర్శనమైనట్టు లెక్క నేను చూశాను చూశాననుకోండి నేను శివదర్శనం చేసినట్టు నేను ధ్వజం వంక చూశాననుకోండి నాకు శివదర్శనం అయిపోయినట్టు నేను గోపురం చూశాను అనుకోండి నేను శివదర్శనం చేసేసినట్టు నాకు అర్చకుడు కనపడ్డాడు అనుకోండి శివదర్శనం చేసినట్టు చండీశ్వర స్థానం దగ్గరికి వెళ్ళాడనుకోండి శివదర్శనం చేసినట్టు ఈ ఎనిమిది చూశాడు అనుకోండి పూర్ణంగా శివదర్శన శివ దర్శనం చేసినట్టు ఎందుకంటే శివతత్వము ఎప్పుడూ అష్టమూర్తి తత్వంగానే వెడుతుంది ఎనిమిది అంకెకి కట్టుబడాలి శివతత్వం